మీకోసం మంచి మాటలు మిత్రమా. కుటుంబం విలువ ఒంటరితనంలోనే తెలుస్తుంది. డబ్బు విలువ పేదరికంలోనే తెలుస్తుంది. తల్లిదండ్రుల విలువ వారిని కోల్పోయిన తరువాతే తెలుస్తుంది. ఈ ప్రపంచంలో స్వార్థం లేనిది ఏదైనా ఉంది అంటే అది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే. ఆ నిజాన్ని వాళ్ళుండగా గుర్తించండి మిత్రమా. వారిని కోల్పోయాక ఆ నిజాన్ని మీరు తెలుసుకున్న ప్రయోజనం ఏమీ ఉండదు. మన జీవితంలో కొందరి కోసం మనం భరించలేని బాధను కూడా భరిస్తాము. ఎందుకో తెలుసా? బాధ కంటే వారితో బంధం ముఖ్యమని. కానీ వారికి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. నీ కోసం ఆలోచించని వారి కోసం ఎక్కువగా ఆలోచించకు, అలసిపోతావు. నీకంటే వారికి ఎక్కువ విలువనివ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువైపోతావు. ముందుగా మనవాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, వాళ్లకు నువ్వు చులకనైపోతావు. మనసుకు బాధగా ఉంటే మన మనసులో ఉన్నవారికి చెప్పుకోవచ్చు. కానీ మనసులో ఉన్నవారే బాధ పెడితే ఇక ఆ బాధను ఎవరితో చెప్పుకోవాలి? మీరంటే ప్రాణంగా ఇష్టపడే వారిని ఎప్పుడూ బాధ పెట్టకండి. వారికి ఇంకెవరున్నారు మీరు తప్ప? అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ప్రేమతోనైనా ఉండాలి, లేదంటే నమ్మకంగానైనా ఉండాలి. ఎందుకంటే ప్రేమ మనల్ని క్షమించేటట్లు చేస్తుంది, నమ్మకం మన గురించి ఏదైనా చేసేటట్లు చేస్తుంది. ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో మనకే తెలియదు. ఎందుకంటే సమయం కంటే వేగంగా మారే మనుషుల మధ్య ఉన్నాం. మనం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళు మనల్ని కూడా అలాగే ప్రేమించాలని ఆశపడడమే మనం చేసే అతిపెద్ద తప్పు. ఇప్పుడు ఎవరు ఎలా మారతారో ఎవరికీ తెలియదు. కెరటాలు మన కాళ్ల దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడడం ఎంత తప్పు. మనల్ని కన్నవాళ్ళు మన సహాయ సహకారాల మీద ఆధారపడ్డారని వారిని చులకనగా చూడడం కూడా అంతే తప్పు. వాళ్ళు మన కోసం ఎన్నో త్యాగాలు చేసి బాధలు పడి పెంచారు మిత్రమా. ఇప్పుడు మన సహాయ సహకారాలు అర్థిస్తున్నారు అంటే దానికి కారణం కూడా మనమే మిత్రమా. దానిని మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. వాళ్ళను పూర్తిగా అర్థం చేసుకోకుండా చేతగాని వాళ్ళగా చూడడం చాలా తప్పు. అందరిలో ఉన్నప్పుడు చూపును, నలుగురిలో ఉన్నప్పుడు మాటను, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే నిన్ను మించిన వివేకి ఇంకొకరు ఉండరు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.